Late వయసులో ఇండస్ట్రీకొచ్చి తన అందచందాలతో యూత్కి మత్తి పోగొడుతూ నిత్యం వార్తల్లో వినబడుతున్న పేరు jyothi roy. Guppedantha Manasu అనే సీరియల్తో మన తెలుగు వారికి పరిచయమై తను ఆ సీరియల్లో చేసిన జగతి అనే క్యారెక్టర్తో మంచి పేరునే సంపాదించింది. ఆ తర్వాత కొన్ని వెబ్ సిరీస్లలోనూ చిన్న చిన్న సినిమాల్లోనూ తన నటనతో అందర్నీ అలరించిన jyothi royని తన భర్త ఎందుకు వదిలేశాడు? సాఫ్ట్వేర్ అమ్మాయి సెక్సీ హీరోయిన్లా ఎలా మారింది? తనకన్నా చిన్నవాడిని అందుకే రెండో పెళ్లి చేసుకుందా? హీరో నాగార్జున మీద ఎందుకని అలా కామెంట్స్ చేసింది? ఆన్లైన్లో కావాలనే ఆ ఫోటోలు పెడుతుందా? ఈ విషయాలన్నీ తెలుసుకోవాలంటే వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అండ్ ఒక లైక్ కూడా చేయండి. జయశ్రీ అలియాస్ jyothi roy. ఈమె పంతొమ్మిది వందల ఎనభై నాలుగు ఫిబ్రవరి ఇరవై మూడున కర్ణాటకలోని మడికేరిలో ఒక మధ్యతరగతి కుటుంబంలో జన్మించింది. తండ్రి మహేష్ రాయ్, తల్లి సునీత. ఇక జయశ్రీ తండ్రికి అప్పటికే పెళ్ళై ఒక అబ్బాయి అమ్మాయి కూడా jyothi roy తల్లితో పెరిగిన మంచి సాన్నిహిత్యం కారణంగా రహస్యంగా రెండో పెళ్లి చేసుకున్నారు. అలా వీరి అన్యోన్య సంసారానికి గుర్తుగా jyothi roy అనే అమ్మాయి జన్మించింది. ఇక అలా అన్నీ బానే సాగుతున్నప్పుడు జ్యోతికి ఎనిమిదేళ్ల వయసులో తన తండ్రి మరణించడంతో కుటుంబ బాధ్యతలన్నీ తల్లి మీదే పడ్డాయి. ఇక అలా తల్లి కూతుర్లు ఇద్దరూ కలిసి మడికేరిని వదిలేసి మంగళూరుకి వెళ్లి సెటిల్ అయ్యారు. అలా ఈమె తల్లి ఒక కంపెనీలో పనిచేస్తూ జ్యోతిని మంగళూరులోని ఏవిఎస్ పబ్లిక్ స్కూల్లో చదివించింది. చదువుల్లో చురుగ్గా ఉన్న జ్యోతికి చిన్నప్పటి నుండి మోడలింగ్, యాక్టింగ్లో చేరాలని ఇంట్రెస్ట్ ఉన్నా తల్లికి ఇష్టం లేకపోవడంతో తన బీఎస్సీ గ్రాడ్యుయేషన్ని పూర్తి చేసింది. ఇక అలా జాబ్ కోసం ట్రై చేయగా బెంగళూరులో ఈమెకి ఎసెన్షోర్ అనే కంపెనీలో జాబ్ వచ్చింది. దీంతో రెండు వేల ఏడులో తన తల్లితో కలిసి బెంగళూరుకెళ్లి సెటిల్ అయింది. ఇక అలా జ్యోతి జాబ్ చేస్తున్నప్పుడే తన తల్లి కూతురికి పెళ్లి చేయాలని సంబంధాలు వెతికే క్రమంలో పద్మనాభ అనే నెట్వర్క్ ఇంజనీర్గా పనిచేసే అబ్బాయి కుటుంబంతో పరిచయం ఏర్పడి జ్యోతి తల్లికి పద్మనాభ క్యారెక్టర్ బానచ్చి రెండు వేల ఎనిమిదిలో వీరిద్దరికీ ఘనంగా పెళ్లి జరిపించారు. దీంతో jyothi roy సినిమాల్లో యాక్ట్ చేయాలని ఆశలకి పులుస్టాప్ పడ్డాయని చెప్పొచ్చు. ఇదిలా ఉంటే పద్మనాభ తన భార్యకి యాక్టింగ్ మీద ఇంట్రెస్ట్ ఉందని తెలుసుకొని jyothi royని సపోర్ట్ చేయడం మొదలుపెట్టాడు. దీంతో జ్యోతి ఒకవైపు జాబ్ చేసుకుంటూనే మరోవైపు సినిమాల్లో ట్రై చేయగా ఒక సంవత్సరం ట్రై చేసినా ఎటువంటి ప్రయోజనం లేకపోవడంతో సీరియల్స్లో ట్రై చేయటం మొదలుపెట్టింది. అలా ట్రై చేసే క్రమంలోనే బందే భరత దవ్యకాల అనే సీరియల్లో జ్యోతికి చిన్న పాత్ర చేసే ఛాన్స్ వచ్చింది. ఇక ఆ సీరియల్లో కో డైరెక్టర్గా పనిచేస్తున్న విను అనే వ్యక్తి జ్యోతి అందానికి ఫిదా అయ్యి ఆమెతో పెరిగిన పరిచయం కారణంగా తను తీయబోయే జోగుల అనే సీరియల్లో జ్యోతికి హీరోయిన్గా అవకాశం ఇచ్చాడు. అలా ఈ సీరియల్ షూటింగ్ జరిగేటప్పుడే అతను జయశ్రీగా ఉన్న ఈమె పేరుని jyothi royగా మార్చడం జరిగింది. ఇక ఆ సీరియల్ రిలీజ్ అయి హిట్ అవ్వడంతో jyothi royకి మంచి గుర్తింపు వచ్చింది. దీంతో తను చేస్తున్న జాబ్కి రిజైన్ చేసి తన దృష్టిని పూర్తిగా యాక్టింగ్ వైపే మళ్లించింది. ఇక అలా రోజు రోజుకి ఈమెకి మంచి పాపులారిటీ రావడంతో కన్నడలోని సిల్లి లల్లి, శుభమాంగళ్య, స్టేషన్ త్రీ, ప్రేరణ, గజ్జ పూజ అని ఇరవైకి పైగా సీరియల్లో యాక్ట్ చేసే ఛాన్స్ వచ్చింది. ఇక వాటిలో పదిహేను సీరియల్స్లో jyothi roy హీరోయిన్గా చేయటం జరిగింది. అలా కస్తూరి నివాస అనే సీరియల్ jyothi royకి స్టార్డమ్ తీసుకొచ్చిందనే చెప్పొచ్చు. ఇదిలా ఉంటే jyothi roy సీరియల్స్లో బిజీ అయి ఫ్యామిలీని పట్టించుకోకపోవడంతో నిదానంగా భార్యాభర్తలు ఇద్దరి మధ్య మనస్పర్ధలు మొదలయ్యాయి. దీంతో కొన్ని రోజులు యాక్టింగ్కి బ్రేక్ ఇచ్చి పిల్లల కోసం ప్లాన్ చేయగా రెండు వేల పదిలో ఊర్వేష్ అనే కొడుక్కి జన్మనిచ్చారు. కానీ ఆ బిడ్డ పుట్టగానే ఆటిజంతో బాధపడుతూ మందబుద్ధి కలిగి ఉండడంతో jyothi roy తన తల్లిని తన దగ్గరికి పిలిపించుకొని తన కొడుకుని చూసే బాధ్యతల్ని అప్పగించింది. కానీ ఈమె తల్లికి అదే సమయంలో క్యాన్సర్ వచ్చే చికిత్స ఫలించగా రెండు వేల పన్నెండులో మరణించింది. ఇదిలా ఉంటే జ్యోతి భర్త జ్యోతితో ఇకపైన యాక్టింగ్ చేయొద్దని చెప్తూ ఇంటి వద్దే ఉంటూ బిడ్డను చూసుకోమని చెప్పగా అప్పటికే రంగుల ప్రపంచానికి అలవాటు పడ్డ jyothi roy తన భర్త మాటల్ని పట్టించుకోలేదు. దీంతో అప్పటి నుండి భార్యాభర్తలిద్దరికీ గొడవలు మొదలయ్యాయి. అయినా ఇదంతా పట్టించుకొని jyothi roy సీరియల్స్లో తన సెకండ్ ఇన్నింగ్స్ని స్టార్ట్ చేయగా ఈమెకి హీరోయిన్గా ఎవ్వరూ ఛాన్స్లు ఇవ్వలేదు. గానీ చిన్నా చిత్తగా పాత్రలని ఆఫర్ చేయటంతో సీరియల్స్ని వదిలేసి మూవీస్లో తన లక్ని ట్రై చేయాలని అనుకుంది. అలా మొదటిగా ఉపేంద్ర నటించిన సూపర్ రంగా అనే మూవీలో జ్యోతికి సపోర్టింగ్ రోల్ చేసే ఛాన్స్ వచ్చింది. అలా ఆ మూవీ రిలీజ్ అయి ఈమె పాత్రకి అంతలా గుర్తింపు రాకపోయినా జ్యోతి అందం మరియు గ్లామర్ కొంతమంది అప్కమింగ్ డైరెక్టర్స్ సుందరాంగజానా, గంధద గుడి, మగ్గనే మహిష, సప్లయర్ శంకర్ అనే మూవీస్లో jyothi royకి మెయిన్ లీడ్గా చేసే ఛాన్స్ ఇచ్చారు. ఇక ఈ మూవీస్ అన్ని బ్యాక్ టు బ్యాక్ రిలీజ్ అయి ఫ్లాప్ అవడంతో వీటి ద్వారా jyothi roy కెరియర్కి ఎటువంటి ప్రయోజనం కలగలేదు. ఇదిలా ఉంటే సినిమా ఇండస్ట్రీ గురించి పూర్తిగా తెలుసుకున్న జ్యోతి భర్త ఎన్నిసార్లు సినిమాల్లో నటించొద్దని చెప్పినా జ్యోతి మాత్రం అతని మాటల్ని పట్టించుకోకుండా కొన్ని మూవీస్లో హీరోయిన్గా యాక్ట్ చేయడంతో రెండు వేల పద్దెనిమిది నుండి వీరిద్దరూ దూరం దూరంగా ఉంటూ వచ్చారు. ఇక పర్సనల్ లైఫ్ కన్నా ప్రొఫెషనల్ లైఫ్కి ఎక్కువ ప్రయారిటీ ఇచ్చిన జ్యోతి తన నమ్మకాన్ని హైదరాబాద్కి మార్చేసి తెలుగులో ఛాన్సుల కోసం ట్రై చేయడం మొదలుపెట్టింది. అలా మొదటిగా కన్యాదానం అనే సీరియల్లో చిన్న పాత్ర పోషించే ఛాన్స్ వచ్చినా ఆ పాత్ర వల్ల ఈమెకి ఎటువంటి గుర్తింపు రాలేదు. ఇక అలా అవకాశాలు రాక రోజు రోజుకి ఆర్థికంగా ఇబ్బందులు ఎదురవడంతో వచ్చే ఎలాంటి పాత్రలనైనా చేయాలని, హీరోయిన్గానే చేయాలని పట్టుబట్టుకుని కూర్చుంటే ఆర్థికంగా మరింత దిగజారాల్సి వస్తుందని అప్పటి నుండి jyothi roy తల్లి, చెల్లి, వదిన లాంటి పాత్రలనైనా కాదనకుండా అవకాశంగా వచ్చే ఎలాంటి పాత్రలనైనా చేయటం మొదలుపెట్టింది. ఇక అలా రెండు వేల ఇరవైలో guppedantha manasu అనే సీరియల్లో జగతి పాత్రలో హీరో తల్లిగా చేసే ఛాన్స్ వచ్చింది. అలా ఈ సీరియల్ స్టార్ మాలో రిలీజ్ అయి జ్యోతి పాత్రకి మంచి ఆదరణ దొరికింది. దీంతో కొన్ని వెబ్ సిరీస్లో ఈమెకి ఛాన్స్లు ఎత్తుక్కుంటూ వచ్చాయి. ఇదిలా ఉంటే jyothi roy సీరియల్స్లో తల్లి పాత్ర లాంటి ఏజ్డ్ క్యారెక్టర్స్ చేయటంతో అందరూ ఈమె వయసు యాభైకి పైబడి ఉంటుందనుకునేవారు. కానీ జ్యోతి ఎప్పుడైతే తన భర్తకు విడాకులు ఇచ్చేసిందో అప్పటి నుండి సోషల్ మీడియాలో రెచ్చిపోతూ ఫోటోషూట్లు షేర్ చేయటంతో అందరూ ఒక్కసారిగా షాక్కి గురయ్యారు. ఇక ఆ ఫొటోస్ని చూసిన కొంతమంది నెటిజన్లు నేటి మేటి హీరోయిన్లు కూడా ఇంత హాట్గా ఫొటోస్ పెట్టడం లేదని, jyothi roy వయసు ఏకంగా నలభై నుండి ఇరవై సంవత్సరాలు తగ్గిపోయిందని కామెంట్స్ చేయడంతో అప్పటి నుండి jyothi roy మరింత రెచ్చిపోయింది. ఇక ఇదిలా ఉంటే ఏ మాస్టర్ పీస్ అనే మూవీలో jyothi roy యాక్ట్ చేసేటప్పుడు ఆ మూవీ డైరెక్టర్ సుఖపూర్వజ్ అనే అతనితో jyothi royకి మంచి పరిచయం పెరిగి ఆ పరిచయం కాస్త నిదానంగా సాన్నిహిత్యంగా మారి వీరిద్దరూ డేట్ చేయటం మొదలుపెట్టారు. ఇక సుఖపూర్వజ్ అలియా సురేష్ కుమార్ రెండు వేల ఇరవై ఒకటిలో శుక్ర అనే మూవీని డైరెక్ట్ చేయగా ఆ మూవీ రిలీజ్ అయ్యి అంతలా ఆడలేదు. ఇక ఆ తర్వాత మాటరాని మౌనం అనే మూవీని చేసిన ఆ మూవీ రిలీజ్ అయ్యి అటొచ్చి ఇటు వెళ్ళిపోయిందని చెప్పొచ్చు. ఇక ఇప్పుడు అషురెడ్డి jyothi royని మెయిన్ లీడ్స్గా పెట్టుకుని మాస్టర్ పీస్ అనే మూవీని స్టార్ట్ చేయగా ఆ మూవీ షూటింగ్ సమయంలో jyothi roy ప్రాబ్లమ్స్ని అర్థం చేసుకున్న డైరెక్టర్ సుఖపూర్వజ్ ఈమెకి మరింత దగ్గరయ్యాడు. ఇక అలా ఆటిజంలో బాధపడుతున్న జ్యోతి కొడుకుని పూర్వజ్ తన సొంత కొడుకులాగే ఆదరించడంతో వీరిద్దరి మధ్య మంచి అండర్స్టాండింగ్ పెరిగి రెండు వేల ఇరవై మూడులో jyothi roy సుఖపూర్వజ్ పెళ్లి చేసుకుని వాటికి సంబంధించిన పిక్స్ని కూడా సోషల్ మీడియాలో షేర్ చేయడంతో jyothi roy చాలా ట్రోల్స్ని ఎదుర్కోవాల్సి వచ్చింది. అలా కొంతమంది jyothi royని విమర్శిస్తూ మొదట్లో ఇండస్ట్రీకి వెళ్లేందుకు సపోర్ట్ చేసిన భర్త బిడ్డను వదిలేసి యాక్టింగ్ డైరెక్టర్ దొరికాడని పెళ్లి చేసుకుంటావా, నీ వయసుకి తగ్గ పనులు చెయ్యి అంటూ విమర్శించడం మొదలుపెట్టారు. అయినా వాటన్నిటిని పట్టించుకొని jyothi roy అటు మూవీస్లో ఇటు వెబ్ సిరీస్లో యాక్ట్ చేస్తూ సోషల్ మీడియాలో కూడా బిజీ అయింది. ఇక అలా ఒకవైపు హాట్ ఫొటోస్, మరోవైపు పెళ్లి పేరుతో షాక్ ఇచ్చిన jyothi roy మరోసారి బుల్లితెర ప్రేక్షకులకి షాక్ ఇవ్వబోతున్నట్టు తెలుస్తోంది. ఇక బిగ్ బాస్ సీజన్ ఎయిట్ మొదట్లో పెద్దగా పరిచయం లేని కంటెస్టెంట్లతో సాగిందే. ఇక జనం కూడా ఏదో డైలీ సీరియల్ చూసినట్టు ఈ షోని చూశారు తప్ప అంతలా ఇంట్రెస్టింగ్గా అనిపించలేదు. ఇక అందుకు టీఆర్పీ కూడా చాలా పడిపోవడంతో వైల్డ్ కార్డ్ ద్వారా ముందుగా రీతు చౌదరిని తీసుకురావాలనుకున్న అదే కేటగిరీలో విష్ణుప్రియ ఉండడంతో ఆమె వచ్చిన ఎటువంటి యూజ్ ఉండదని అటు స్మాల్ స్క్రీన్తో పాటు ఇటు సోషల్ మీడియాలో పాపులర్ అయిన jyothi royని తీసుకొచ్చారు. అందుకు jyothi roy ఒక్క రోజుకి రెండు ఇరవై వేల రూపాయలు అడిగ్గా బిగ్ బాస్ టీంకి వేరే దారిలేక ఒప్పుకోవడంతో next jyothi Roy wild card entry ద్వారా మన ముందుకు వచ్చింది. ఇక సోషల్ మీడియాలో లాగా తన అందంతో బిగ్ బాస్ ప్రేక్షకుల్ని ఆకట్టుకుంది. చూసారుగా ఫ్రెండ్స్, మరి jyothi roy మీ మీ అభిప్రాయం ఏంటనేది కామెంట్స్ రూపంలో చెప్పండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.